సేకరణ చేసి గవర్నర్.
Parvathipuram జిల్లాలో మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల అక్రమ రవాణాను పూర్తిగా అరికట్టాలని జిల్లా కలెక్టర్ ఎన్ Prabhakar Reddy అధికారులను ఆదేశించారు. జిల్లా స్థాయి మాదక ద్రవ్యాల నియంత్రణ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ SP Madhav Reddy అధ్యక్షతన సమావేశ మందిరంలో శుక్రవారం జరిగింది.
DP act combined, so అది downward trend. Specific women murder cases, there is a decrease when compared to last year 4 cases అయినాయి sir. So year 2 cases have been reported. Abetment to suicide. Suicide so marginally there is not much difference. Most of these rape cases, many of them are technical with regard to adults.
అయితే అసలు ఈ డౌరీ ప్రొహిబిషన్, కట్నం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ, అంటే పెళ్లి.
భయంతో కానీ ఇంకొక నామోషి వల్ల వేరే వాళ్ళకి చెప్పరు సార్. అది ఇమీడియట్ గా వాళ్ళు ఎవరికైనా రిపోర్ట్ చేస్తే వీల్ బి ఏబుల్.